SIVA TELUGU VELUGU ఛానల్కు స్వాగతం. మా వీడియోలు మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ యొక్క భవిష్యత్తుని బంగారు బాటగా రూపుదిద్దుకోండి. ఇప్పుడు మనం మన DSC అభ్యర్థులకి చాలా చాలా ముఖ్యమైనవి పారిభాషిక పదాలు. మరి ఏమిటయ్యా పారిభాషిక పదాలు అంటే? పరిభాషితే ఇది పారిభాషిక పదాహ. ఏదైతే కొన్ని పదాలని వాటిని తక్కువ పదంతో చేర్చి చెప్తామో వాటిని పారిభాషిక పదాలు అంటారు. వైయాకరణలు ఒక అక్షరం తగ్గితేనే పిల్లవాడు పుట్టినంత సంతోషపడతారు. కాబట్టి వ్యాకరణంలో ప్రతి అక్షరము కూడా ఒక గొప్ప రత్నంతో సమానం. అందుకనే ఆ అక్షరాలని తక్కువగా పొందిగ్గా వాడుతూ ఉన్నారు. సూత్రం అదే, అల్పాక్షరం అసందిగ్ధం సారవత్ విశ్వతోముఖం అస్తోభం అనవద్యం చ సూత్రం సూత్ర విదో విదుహు. అంటే సూత్రం అనేది అల్పాక్షరంలో ఉండాలి, అసందిగ్ధంగా ఉండాలి. అసలు ఎలాంటి సందేహం, సందిగ్ధం అనే మాటకి తావు ఉండకూడదు. కాబట్టి అందుకే వీటిని మనం పారిభాష పదాలు ఖచ్చితంగా మీకు అడిగే అవకాశం ఉంటుంది. చూడండి మిత్రులారా, అత్తు, ఇత్తు, ఉత్తు తప్పు కారణం. మనం చెప్తాం, అత్తునకు సంధి బహుళంగా నగు, ఏమి ఆదుల ఇత్తునకు సంధి వైకల్పంగా నగు, ఉత్తునకు అచ్చుపైన సంధి నిత్యముగా నగు అని చెప్తున్నాం. మరి ఏంటిది? అత్తు అంటే హ్రస్వమైన ఆకారము. కేవలం హ్రస్వమైన ఆకారాన్ని మాత్రమే అత్తు అనాలి దాన్ని. అందుకే మనం అత్వసంధి అని చెప్పి చెప్పడం జరుగుతుంది. అంతేగాని దాన్ని అకార సంధి అనకూడదు. అది ఎవరో తెలియని వాళ్ళు చెప్తూ ఉన్నారు, అది తప్పు. ఇలా అత్తు అంటే హ్రస్వమైన ఆకారం మాత్రమే, ఇత్తు అంటే హ్రస్వమైన ఇకారం, ఉత్తు అంటే హ్రస్వమైన ఉకారం. మొదటి తపకరణము అంటే దీన్నే తపకరణం అంటారు. హ్రస్వమైన అక్షరాన్ని సూచిస్తుంది. దీన్నే తు అనేది చేర్చడం వల్ల తపకరణం అని చెప్పి అయ్యింది. సరే, ఇందులో మనకి ముఖ్యంగా వ్యాకరణ పరిభాషలో ఆగమము మిత్రుని వలె వచ్చి పక్కన చేరేది, మిత్రుని వలె వచ్చి పక్కన చేరేది, అది ఆగమం. ఏమి ప్లస్ అంటివి, ఏమి ఎన్టివి. ఎడాగమ సంధి. మిత్రులాగా యా వచ్చి చేరింది, ఆ స్థానంలో యా వచ్చింది, అది ఎడాగమ సంధి అవుతుంది. ఆదేశం శత్రువులాగా వచ్చి చేరుతుంది, తన స్థానాన్ని ఆక్రమిస్తుంది. వాడు ప్లస్ కొట్టే, వాడు గొట్టె, కా స్థానంలో గా వచ్చింది. కాబట్టి ఇక్కడ ఏమవుతుంది? ఇది గసర్వాదేశ సంధి. మరి ఆదేశము ఆగమము ఆ తేడా తెలుసుకోవాలి. తర్వాత ఉపద. ఉపద అంటే ఏంటి? తుది వర్ణమునకు ముందు వర్ణము ఉపద అని చెప్పి చెప్తున్నారు. మరి వర్ణం అంటే అది అచ్చు కావచ్చు, హల్లు కావచ్చు, ఏదైనా కావచ్చు. ఆ తుది వర్ణమునకు ముందు వర్ణమునే ఉపద అంటారు. ఇక్కడ చూడండి, ఈ చివర ఉంది, దీని ముందు చా ఉంది, కాబట్టి ఇక్కడ చా అనేది ఉపద అవుతుంది. తర్వాత పురుషులు. పురుషులు ప్రధానంగా ఎన్ని రకాలయ్యా? మూడు రకాలు: ప్రథమ, మధ్యమ, ఉత్తమ. ఏం చెప్తున్నాడు? పురుషులు ప్రధానంగా మూడు రకాలు: ప్రథమ, మధ్యమ, ఉత్తమ. ప్రథమ పురుష ఎక్కడో ఉన్న వారి గురించి చెప్పేది ప్రథమ పురుష, అందుకే వాడు, వారు. మధ్యమ ఎదుట ఉన్న వ్యక్తులు, మన ఎదుట ఎవరైతే ఉంటారో వాళ్ళ గురించి చెప్తే అది మధ్యమ పురుష, నీవు, మీరు. ఉత్తమ పురుష తాను ఉత్తమ. మనం ఎప్పుడు మంచి వాళ్ళమే కదా మరి, అందుకే గుడ్ బాయ్స్ మనం, గుడ్ గర్ల్స్ కూడా మీరు అందరూ. తన గురించి తాను చెప్పుకునేది, తన గురించి తాను చెప్పుకునేది ఉత్తమ పురుష అవుతుంది. నేను, మేము. ఈ విధంగా పురుషులు మూడు రకాలుగా చెప్పుకోవచ్చు. తర్వాత లింగములు: పుంలింగం, స్త్రీలింగం, నపుంసకలింగం. దీన్నే తెలుగులో బాల వ్యాకర్త చెన్నైసూరి గారు ఏం చెప్పాడు? మహద్వాచకం, మహతివాచకం, క్లీబము అని చెప్పి చెప్పడం జరుగుతుంది. స్త్రీ తిర్యక్ జడంబులు వాని భిన్నములను మహద్వాచకంబులగు అని చెప్పి తత్సం పరిచయం చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ అదే చెప్తున్నాడు. అందుకే కృష్ణుడు, భీముడు ఇవి పుంలింగంలోకి వస్తాయి. ఇక్కడ ఇంకో మెయిన్ విషయం, ఎవరు మీకు చెప్పని విషయం నేను చెప్తున్నాను, గుర్తుపెట్టుకోండి మిత్రులారా. తెలుగులో కేవలం పదానికి ఆ యొక్క అర్థాన్ని బట్టి పుంలింగం స్త్రీలింగం అనేది తెలుసుకుంటాం. కానీ సంస్కృతంలో శబ్దాన్ని బట్టి లింగాన్ని సూచించడం జరుగుతుంది అది. కాబట్టి ఇక్కడ మహతి వాచకం స్త్రీలింగం రమ గౌరి, అదేవిధంగా ఇది సంస్కృతంలోకి వచ్చేపాటికి మరలా మారిపోతుంది. నపుంసకలింగం క్లీబము, చెట్టు, గోడ. ఇక్కడ చూడండి, కలత్రం అంటే ఎవరు? భార్య. కానీ సంస్కృతంలో కలత్ర అనే పదము నపుంసకలింగంలోకి వస్తుంది. కాబట్టి తెలుగులో అర్థాన్ని బట్టి, సంస్కృతంలో శబ్దాన్ని బట్టి ఈ లింగములని ఏర్పాటు చేసుకుంటాం. కాబట్టి దాన్ని కూడా మనం అలాగే గుర్తుంచుకోవాలా. అడుగుతాడు బెట్, కాబట్టి గుర్తుపెట్టుకోండి. తర్వాత అజంతాలు. telugu భాషే Italian of the east Ajanta భాష అని పేరుంది. మరి ఏంది అజంతం? అచ్చు, అచ్చు అంతము. అచ్చు అంతంగా ఉన్న పదాలని అజంత పదాలు అంటారు. అవి ఏవైనా కావచ్చు, చేత, తోడ, గొలుసు, సు. ఇందులో ఏముంది? అచ్చు చివరిలో ఉంది కాబట్టి ఇవన్నీ మనం ఆంగ్ల పదాలు చూసుకుంటే రోడ్, బస్, సైకిల్, వీటన్ని తెలుగులో ఏం చేసాం? రోడ్డు, బస్సు, సైకిలు, లు అనే పదాలు చేర్చుకొని, అంటే మనం అన్నింటిని అన్ని అజంతాలు చేసుకొని పలుకుతున్నాం. హలంతాలు, హల్లు అంతంగా ఉన్న పదాలు, హల్లు అంతంగా ఉన్న పదాలు. మరి హల్లు అంతంగా ఉన్న కిన్, కిమ్, కిర్ర్, చెన్ ఏ పదాలైనా కావచ్చు, హల్లు అంతంగా ఉంటే అవి హలంతాలు అని చెప్పడం జరుగుతుంది. సరే, ఇవన్నీ తర్వాత మనకి అసలుది మనం సంధి. ఏమిటి ఆ సంధి? ఈ సంధి మామూలుగా రెండు పదాల కలయిక సంధి. ఇది జనరల్ నిర్వచనం. కానీ బాల వ్యాకర్త చిన్నయసూరి గారు సంధి పరిచ్ఛేదంలో ఇది చెప్పాడు. పూర్వ పరస్వరంబులకు పరస్వరం ఏకాదేశమౌట సంధి. పూర్వస్వరానికి పరస్వరానికి పరస్వరం ఏకాదేశమౌట సంధి. ఇదిగోండి పూర్వస్వరం, పరస్వరం, ఇందులో ఊ ఉంది, ఇందులో ఆ ఉంది, చివరికి రాముడు అతడు ఆ అనేది వచ్చి చేరింది. కాబట్టి పూర్వ పరస్వరంబులకు పరస్వరం ఏకాదశం ఒకటి సంధి. కాబట్టి సంధి అంటే ఏది మిగులుతుందయ్యా? పరస్వరము ఏకాదేశము ఒకటే మిగులుతుంది, పూర్వస్వరం మొత్తము పోతుంది, లోపిస్తుంది. కాబట్టి మనం బిట్టు ఏ విధంగా అడుగుతున్నారో చూసుకొని దాన్ని బట్టి చెప్పుకోవాలి. లుప్తశేషము. లుప్తశేషం అంటే లోపించగా మిగిలిన పదం, అంటే మీదు కడ. లుప్తశేషము మీదులో పోతే మీగడ అవుతుంది. లుప్తశేషమునకు పశువుల పరమైనప్పుడు నుగాగమం మగు అనే సూత్రం ప్రకారం మనకి మీగడ ఈ ప్రాతాసంధి కూడా జరుగుతుంది. ఉత్తరవర్తి, ఉత్తరం అంటే తరువాత, వర్తి అంటే ప్రవర్తించేది. అందుకే మనకి సంస్కృతంలో ఒక వార్తికం ఉంది, ఉత్తరోత్తరం బలీయం అంటే ముందు చెప్పిన దానికంటే తర్వాత చెప్పింది ఇంకా బలీయం. ఉత్తరోత్తరం అంటే మరలా తర్వాత జరుగుతుంది అని చెప్పడం. నిత్యం కృతాకృత ప్రసంగి నిత్యంబు నాబడు. నిత్యం అంటే ఎల్లప్పుడూ జరగటం. సంధి ఉత్తర సంధి, ఉత్తన ఖర్చుపరమైనప్పుడు నిత్యం బగు అంటే నిత్యం ఎల్లప్పుడూ జరుగుతుంది. ఆ రాముడు అతడు. వైకల్పికం విభాష విశేషేణ కల్పతే ఇది వైకల్పికం. విభాష ఎక్కడైతే విశేషంగా కల్పించబడుతుందో అది వైకల్పికం అని చెప్పి చెప్పబడుతుంది. అంటే వైకల్పికం అంటే ఏంటయ్యా అంటే ఆ రూపంలో రెండో రూపం కూడా ఉంటుంది అని చెప్పి చెప్పటం. ఇందాక మీకు చెప్పుకున్నాం ఎడాగమ సంధిలో ఏమంటివి, ఇక్కడ చూసినట్లయితే ఏమి ప్లస్ అంటివి ఒక సంధి, ఏమంటివి ఆచార్యదేవ ఏమంటివి ఏమంటివి జాతి నెపమున సూతసిద్ధుల కింద నిలువ అర్హత లేదందువా. ఎంత మాట ఎంత మాట. ఇక్కడ ఏమంటివి అయిపోతే ఏమి ఎంటివి, రెండు రూపాయలు. సంధి జరిగితే ఏమంటివి ఇత సంధి, సంధి జరగకపోతే ఏమి ఎంటివి ఎడాగమ సంధి. ఇందాక చెప్పుకున్నాం మనం మొదట మూడో చెప్పుకుంటే మీకు అర్థమైంది. వ్యవస్థిత విభాష నవాయితీ విభాష అంటే విభాష నిషేధార్థంలో ఉంటే ఇది వర్తించదు. అంటే అక్కడ ఖచ్చితంగా విభాష అనేది ఉంటుంది. వ్యవస్థిత విభాష, విభాషకి అక్కడ పెట్టబడింది అని చెప్పే అర్థంలో దీన్ని వాడతాం. బహుళము, బహుళం అంటే పేరులోనే ఉంది. క్వచిత్ ప్రవృత్తి, క్వచిత్ అప్రవృత్తి, క్వచిత్ విభాష, క్వచిత్ అన్యదేవా. అత్తునకు సంధి బహుళముగా అనగు, ప్రథమ మీది పర్షములకు గసడదవలు బహుళముగా అనగు. ఈ విధంగా మనకి సంధి పరిచ్ఛేదం అనేక చోట్ల బహుళం చెప్పబడింది. మరి బహుళం అంటే సంధి నాలుగు రూపాలుగా జరగటం. ఇది ఏది ఒకే పదం రాదు, ఒకసారి జరుగుతుంది, ఒకసారి జరగదు, జరగచ్చు జరగకపోవచ్చు, వేరే విధంగా జరుగుతుంది. ఇది బహుళము. కావాలంటే ముందు మన అర్థం చెప్పాను చూడండి. ఎడాగమం, ఎట్ ఆగమం, ఎట్ అనేది ఆగమంగా రావటం ఎడాగమ సంధి. ఇదిగోండి ఏమంటివి, ఏమి ఎంటివి.
యడాగమం, తుగాగమం, రుగాగమం, నుగాగమం, దుగాగమం, ఇవంట ఆగమాలంటే మొత్తం. ఆమ్రేడితం మనం పారిభాషిక పదాలు కాబట్టి పరిభాషితే తక్కువగా చెప్తున్నాను, ఎక్కువగా అర్థం చేసుకోండి. ద్విరుక్తస్య పరరూపం ఆమ్రేడితం. ఒక పదాన్ని రెండు సార్లు పలికినప్పుడు రెండవసారి పలికేదే ఆమ్రేడితం, ఇది కాదు. ఆహాహా, ఆహా ప్లస్ ఆహా, ఇది ఆమ్రేడితం. దీన్ని ఆమ్రేడితం అని చెప్పి చెప్పుకోవాలి మనం. భృశార్థము అని చెప్పి మిక్కిలి ఎక్కువగా అని చెప్పే సందర్భంలో ఈ పదాన్ని వాడతాం. మరి మిక్కిలి వైరల్ అవ్వాలి, మీరు వైరల్ చేస్తే ఇది వైరల్ అవుతుంది. అప్పుడు కట్టకడ, కడా ప్లస్ కడ, కట్టకడ అంటే మనకు తెలిసిపోయింది. ఎక్కువగా చెప్తున్నా అని చెప్పే సందర్భంలో ఈ భృశార్థం అనే పదాన్ని వాడటం జరుగుతుంది. ద్విత్వము, ద్విరుక్తము. మరి ఏంది రెండు సార్లు చదువుతున్నాం? ద్విత్వం అనేది భాషా ప్రయుక్తమైనది, ద్విరుక్తం అనేది వ్యాకరణ ప్రయుక్తమైనది. అందుకే మనం చెట్టున్న కాయలున్న చెట్టు కింద కూర్చుంటే కాయలు కోసుకోవాలి, కాయలు లేని చెట్టు కింద కూర్చుంటే ఏం చేసుకోవాలి అంటే తెలిసిన వాళ్ళ వీడియోలు చూస్తే తెలుసుకోగలం మనం. అది మీ ఇష్టం. ఒక హల్లు రెండు సార్లు పలకడానికి ద్విత్వం అంటారు, దీన్నే ద్విరుక్తము అని కూడా అంటున్నాం. ఉదాహరణ చూడండి, ఇక్కడ అచ్చు హల్లు అవే పదాలు చెప్పాను నేను. చా రెండు సార్లు పలుకుతున్నాం, రా రెండు సార్లు పలుకుతున్నాం. కాబట్టి మనకి అందుకే చెప్తా ఉన్నాడు, ద్విరుక్తం హల్లు పరమైనప్పుడు త్రిక్షందులో ఆయి ఏ అని సర్వనామములు త్రికంబునాబడు. ద్విరుక్తంబగు హల్లు పరమైనప్పుడు ఆచికంబగు దీర్ఘంలో అశ్వంబగు. కాబట్టి ద్విరుక్తమైన హల్లు పరమవ్వాలన్నమాట. సంయుక్తం, అసంయుక్తం. ఒక హల్లు కింద వేరొక హల్లు చేరటాన్ని సంయుక్తం అంటున్నాం. ఏ హల్లు లేకపోతే దాన్ని అసంయుక్తం అని చెప్తున్నాం. ఇదిగోండి ద్విరుక్తం, దా కింద వావత్తు చేరింది, కా కింద తావత్తు చేరింది, కాబట్టి అవి సంయుక్తాలు. అసంయుక్తమైన హల్లు పరమైన అంటే అక్కన్య, ఆ ప్లస్ కన్య, మనకి మిగతా పదాలు పరమవకూడదు. కాబట్టి సంయుక్తం అంటే ఒక హల్లుకి వేరొక హల్లు చేరటం, అసంయుక్తం అంటే ఏ హల్లు లేకపోవటం. అది మెయిన్ గుర్తుపెట్టుకోండి. సంశ్లేష, మీది హల్లుతో కూడుకొనుట. ఇదే మన వాళ్ళు కొంతమంది చెప్తా ఉన్నారు, సంయుక్తంలో సంశ్లేష అంటే ఏందయ్యా? మూడు అక్షరాలు చేరితే సంశ్లేష. జ్యోత్స్న, ఏం జ్యోత్స్నలో మూడు అక్షరాలు ఉన్నాయా? స్న ఇది సంశ్లేష అక్షరమా? కాదు, అది తప్పు. సంశ్లేష అంటే ఏం చెప్తున్నాడు వ్యాకర్త? ధృతము, ధృత ప్రకృతికి సంధి చెప్పినప్పుడు ఆదేశ సరళములకు ముందున్న ధృతములకు బిందు సంశ్లేష విభాషణకు అని చెప్పినప్పుడు సంశ్లేష అంటే ఏం చెప్పాడు అక్కడ? పూచన్ గలువలు మీది హల్లుతో కూడుకునుట అని చెప్పాడు అనమాట. అంతే తప్పితే 3 అక్షరాలు రావాలా 4 అక్షరాలు రావాలి కాదు, ఎన్ని అక్షరాలు వచ్చినా సంయుక్త అక్షరమే అది. సత్వము ప్రకృతి భావము, సత్వం అంటే సహజము. ఇక్కడ మనకి విభాష వస్తే రావచ్చు, రాకపోతే సహజంగా ఉంటుంది. పూచన్ గలువలు అందుకే చెప్తా ఉన్నాడు ఇక్కడ సత్వం అంటే ఇది. పక్షమున సత్వం బగు, పక్షము అంటే ఒక్కొక్కసారి, దీనికి తరచుగానే కానొచ్చు. ఆ విధంగా కొన్ని కొన్ని పదాలు చెప్పడం జరిగింది. పక్షము అంటే సత్వము అంటే ఒక్కొక్కసారి అని చెప్పేటప్పుడు వక్షమానమున పక్షము చే అని చెప్పి చెప్తా ఉన్నాడు. అంటే ఒక్కొక్కసారి అది జరగచ్చు, జరగకపోవచ్చు. ఈ విధంగా మనకి పారిభాషిక పదాలు వస్తూ ఉన్నాయి. ఇక్కడ అడుగుతాడు మనకి సంశ్లేష అంటే ఏంది, లేకపోతే ఆమ్లెట్ అంటే ఏంది, లేకపోతే బహుళం అంటే ఏంది, లేకపోతే లుప్తశేషం అంటే ఏంది. కాబట్టి మిత్రులారా జాగ్రత్తగా ప్రతి అంశాన్ని గుర్తుపెట్టుకొని చదవటం అలవాటు చేసుకోండి. ఓకే, తర్వాత వార్తికం. వర్తయంతి కార్య విశేషాతిథి వార్తికాని అంటే ఎక్కడైతే సూత్రములందు విడువబడిన కార్య విశేషణాలను ప్రవర్తింపజేస్తాయి కావున ఇవి వార్తికాలు అంటారు. వార్తికో వరరుచి, వార్తికాలు రాసింది ఎవరు? వరరుచి రాశాడు. మరి అందుకే ఇక్కడ చెప్తున్నాడు చూడండి, అత్తులకు సంధి బహుళంగా నాకు అన్నాడు. అక్కడ ఏమన్నాడు? స్త్రీవాచక సంబోధనాంతములకు సంధి లేదు అన్నాడు. స్త్రీవాచకాలు సంబోధనాలు వాటికుంటే వాటికి సంధి లేదు, అది వార్తికం. అంటే అన్నిటికీ సంధి జరగాలి. దూత ప్లస్ ఇతడు, దూత ఇతడు, ఇక్కడ సంధి లేదు. ఎందుకు లేదు? స్త్రీవాచకము కాబట్టి సంధి లేదు. ఇది వార్తికం. ఆకృతి గణము, ఆకృతి అంటే రూపం, గణం అంటే సమూహం. కొన్ని మనకి వ్యాకరణంలో అన్ని పదాలన్నిటికీ కలిపి ఒకే సూత్రం చెప్పాల్సి వస్తుంది. కాబట్టి వాటన్నిటిని అన్ని పదాలు ఒక చోట చేర్చడాన్ని ఆకృతి గణము అంటారు. ఇప్పుడు ముందు ఉదాహరణకు పేదాదులు, పేద, బీద, లేత మొదలైనవి. పేరువాదులు, ఇది కూడా అంతే, పేరు, చిగురు, కరకు, ఇవన్నీ కూడా పేరువాదుల్లోకి వస్తాయి.
ఆకృతి గణం ఒక చోట వ్యాకరణ కార్యాల మొత్తాన్ని ఒక చోట చేర్చడమే ఆకృతి గణం. ఓకే. అవసానం విరామో అవసాన, ఏదయ్యా చివర వస్తుంది ఏదైతే ఉందో అది అవసానము. చివర వాక్యావసానమున సంధి లేని దోషము కాదండ్రు. వాక్యము చివర సంధి లేకపోవడం దోషం కాదు. అంటే ఎక్కడైతే అవసానం అంటే చివరి దశను అవసాన దశ అంటారు కదా, అది. సరే, వృత్తి పరార్థ విధానం వృత్తి అంటే ఒక అర్థాన్ని, ఇతరమైన అర్థాన్ని తెలియజేసే దాన్ని వృత్తి అంటారు. ఇది వ్యాకరణ పరిభాషలో. అందుకే పారిభాష పదాలు జాగ్రత్త తెలుసుకోవాలి. వృత్తి అని మనం చేసే వృత్తి కాదు. నేను ఉపాధ్యాయ వృత్తి చేస్తున్నా, మనం ఇంకోటి వృత్తి చేస్తున్నాం, మేము ఇంజనీరింగ్ వృత్తి చేస్తున్నాం, అది కాదు ఇక్కడ. సమాసము దీనిలో ఒకటి. ఇది 5 రకాలుగా ఉంటది. ఇది సంస్కృతానికి సంబంధించిన పదము. సమాసం అనేది ఇందులో ఒకటి. వృత్తిని సులోనార్థం బగు అని చెప్పి చెప్తాడు. ఇక్కడ కూడా పేదరాలులో ఆలు అంటే మామూలుగా భార్య అనే అర్థం రావాలి, కానీ ఇక్కడ స్త్రీ అనే అర్థంలో వాడుతున్నాం. సమాసమున వృత్తిని స్త్రీ దమ్మగ అని చెప్పి వార్తకం చెప్తున్నాడు వ్యాకర్త. కాబట్టి ఇది స్త్రీ అని అర్థం. వృత్తి అంటే ఇతర అర్థాన్ని తెలిపేదాన్ని వృత్తి అంటారు, అది తెలుసుకోండి. ఆద్యక్షర శేషం, అక్కడ పేరులోనే ఉంది. మొదటి అక్షరం ఒకటి మాత్రమే మిగలడం. కొత్త శబ్దమునకు ఆద్యక్షర శేషం బగు. కొత్త అనే పదం తీసుకోండి. కొత్త ప్లస్ కారు, కొక్కారు. ఇక్కడ ఏం చెప్పాడు? మొత్తం పోతుంది, క్రో ఒక్కటే మిగులుతుంది అది. తర్వాత ఔపయభక్తికాలు. ఈటీతి వర్ణములు ఔపయభక్తికాలు. ఔపయభక్తికాలు అంటే ఉపవిభక్తులు అని అర్థం. విభక్తులకు దగ్గరగా ఉండే పదాలను ఔపయభక్తికాలు అంటారు. అందుకే ఏమన్నారంటే వీటిని ఈటీటీ, ఈ 3 అక్షరాలు ఎక్కడైతే వస్తాయో అవి ఔపయభక్తికాలు. ఊరు ఊరి, తాడు తాటి, గోయి గోతి, గోరు గోటి. మరి టి ఇది ఎలా వస్తుంది? గోరు గోటి, నూయి నూతి. ఈ పదాలన్నీ కూడా చాలా మార్పులు వస్తాయి. దానికి చాలా విభక్తికాలకి ఔపయభక్తికాలు అనేక మార్పులు పొందుతూ ఉంటాయి, అది చూడాలి. అనుదంతం నా ఉదంతం అంటే ఊ చివర లేని పదం, ఊ చివర లేని పదం అనే అర్థం అన్నమాట. అంటే ఆనో ఈనో ఏదో చివర ఉండాల.
ఉదాహరణకి ఇక్కడ తర్వాత ఉష్మదార్థం నీవు మీరు అస్మదుష్మదార్థములందు దుగాగమం మగు ఈ సూత్రం చెప్పినప్పుడు చెప్తా ఉంటాడు. నేను మేము మనము అస్మదార్థం, అస్మదీయులు తస్మదీయులు అని చెప్పి చెప్పుకుంటున్నాం. కాబట్టి ఇది నాదు ప్లస్ కోరిక, నా ప్లస్ కోరిక, నాదు కోరిక అని చెప్పినప్పుడు చెప్తాం. లోపదం లకారం ఉపదగా కలిగిన పదం. ఉపద అంటే చెప్పుకున్నాం. ఉపద అంటే ఏం చెప్పాం? తుది వర్ణమునకు ముందున్న వర్ణము ఉపద. ఇక్కడ బాలు బా ఉబ్బు ప్లస్ ఆ ప్లస్ ల్ ప్లస్ ఉ, ఇది తుది వర్ణం, దీని ముందుంది ఇది. లోపదం అంటే లకారం ఉపదగా ఉండాలి. బాలు కాదు రోలు రాయండి, రోలు కాదు నూలు రాయండి, ఏదైనా రాయండి, కానీ లా ఉపదగా ఉండాలి. అదే లోపదం. లోపదం అంటే లోపించింది అనుకునేది. ఏం లోపించింది? ఏం లోపించింది ఇక్కడ? అది ఏమైనా లోపించింది అనుకున్నారా? సరే. ఉత్తమం, ఉపోత్తమం. ఉత్తమం అంటే మీరందరూ ఉత్తమలే. మూడు అక్షరాలు ఆ పైన ఉన్న పదంలో చివరి అక్షరాన్ని ఉత్తమం అంటున్నావు. మూడు అక్షరాలు ఉండాలి. సొగసు, కోరిక, మనసు, తపస్సు, ఇలాంటి పదాలన్నీ ఎన్ని పదాలైనా తీసుకో, మూడు అక్షరాలు ఉంటే అది ఉత్తమం. దానికన్నా ఎక్కువైనా ఉండొచ్చు, 5 అక్షరాలైనా ఉండొచ్చు. ఇదిగో సాధారణం. దాని ముందున్న అక్షరం ఉపోత్తమం. దాని ముందున్న అక్షరం ఏదైతే ఉందో అది ఉపోత్తమం. మూడు అక్షరాల్లో చివరిది ఉత్తమం, దాని ముందున్నది ఉపోత్తమం. 5 అక్షరాల్లో చివరున్న ఉత్తమం, దాని ముందున్నది ఉపోత్తమం. తర్వాత మతుపంతాలు. మతుప్ అనే ప్రత్యయం సంస్కృతంలో కలది కలవాడు అని చెప్పే సందర్భంలో ఈ మతుపార్థాన్ని వాడుతూ ఉంటున్నాం. మతుపార్థం అనేది శ్రీమంతం, శ్రీమంతుడు, గుణవంతుడు అంటే డబ్బు కలిగిన వాడు, గుణము కలిగిన వాడు, ఇలాంటి పదాలు చెప్పుకోవచ్చు. నిపాతం. ఇక్కడ మనకి బాలవ్యాకరణంలో మొత్తం ఎన్ని నిపాత సూత్రాలు ఉన్నాయా? ఇది పెద్ద బ్రెట్. మరి మీకు బాలవ్యాకరణం మొత్తం లేదు కాబట్టి dsc అభ్యర్థులకి 5 పరిచ్ఛేదాలే ఇచ్చాడు. 5లో కారక పరిచ్ఛేదం లేదు, సమాస పరిచ్ఛేదం చేర్చాడు. కాబట్టి జాగ్రత్తగా చదువుకోవాలి. మనం ఏం చదివాం అనేది ముఖ్యం, ఎలా చదువుతున్నాం అనేది ముఖ్యం. అది వ్యాకరణ కార్యం ఒక విధంగా రావాల్సి ఉండగా మరొక విధంగా రావటం నిపాత. వ్యాకరణ కార్యం ఏం చెప్తున్నాడు? ఒక ఆరాంత గోశబ్దములకంతటి ఊవర్ణకం బగు అని సూత్రం ప్రకారం కద్రు ఊ రావాలి. మరి ఇక్కడ కద్రువ అంటున్నాడు, కద్రువ నాగమాత, ఇది దీని సూత్రం ఇంకేం లేదు కాబట్టి ఇది నిపాత సూత్రం అన్నమాట. ఆచికం అచ్చ telugu పదాలు, స్త్రీ శ్రమం లోపించినవి అన్ని కూడా అచ్చ telugu పదాలు అంటున్నాడు. మగడు, రేడు, బల్లిదుడు. ఆచిక పరిచ్ఛేదం మీకు మొట్టమొదటి సూత్రం చదివితే తెలిసి అచ్చ telugu పదాలు అంటే ఏంటో చెప్తాడు. తర్వాత ఉత్తరోత్తరం, ముందు ఒకటి చెప్పి ఆ తర్వాత మరొకటి చెప్పటం, దీన్నే ఉత్తరోత్తరం అంటా ఉంటారు. ఇందాక కూడా చెప్పాం మనం వార్తకాలు చెప్పినప్పుడు ఉత్తరోత్తరం పనీయం. ఏమయ్యా ముందు ఏమంటున్నాడు? ఏమి ఆదులు ఇచ్చినకు సంధి వైకల్పంగానగా అన్నాడు. మరి ఏమి ఆదులు అన్నప్పుడు ఏమి పదానికి సంధి వైకల్పంగా చెప్పాడు కదా. తర్వాత ఏం చెప్తున్నాడు? క్వార్థం పైన ఇచ్చిన సంధి లేదు అంటున్నాడు. ఇదిగోండి, త్వార్థం పైన ఎత్తునకు సంధి లేదు, ఏగి ఏగి అంచు క్వార్థంబు కాబట్టి ఇక్కడ సంధి లేదని చెప్తున్నాడు. కాబట్టి ముందు ఒకటి చెప్తాడు, తర్వాత ఒకటి చెప్తాడు, దాన్నే ఉత్తరోత్తరం అంటున్నాడు. స్వార్థక భూతకాల అసమాపక్రియ, శత్రార్థం వర్తమాన అసమాపక్రియ, చేదార్థకం భవిష్యత్ కాల అసమాపక్రియ అని చెప్పుకుంటున్నాం. కానీ అదంత సంబద్ధమైనది కాదు. తే అయితే అని చెప్పే చేదార్థకం. ఇక తర్వాత ధాతు విశేషణాలు ఒక 7 ఉన్నాయి. ఆ ఏడింటిని కూడా ఎడి, ఎడి, ఎడు ఈ రెండు లోపించే పదాలు, ఉన్న, కల, నింగి, నా, ఈ ఏడింటిని కూడా ధాతు విశేషణాలు అంటారు. కాబట్టి మిత్రులారా, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ మిత్రులకు షేర్ చేయండి. మీ అమూల్యమైన సలహాలు, సందేహాలు, సూచనలు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ధన్యవాదాలు. Bye bye.